Hi, hello, నమస్తే, welcome to our channel. అసలు నేను యూఎస్ఏ ఎందుకు వచ్చాను? మా సిరి కోసం వచ్చిన కదా, మీకు అందరికీ తెలుసు అది. దాని ప్రెగ్నెన్సీ పీరియడ్ అంతా కూడా నేను అసలు మిస్ అయినా, చాలా మిస్ అయిపోయినా. సో అది ఫోన్లో పాస్ట్లో ఇంతకుముందు అన్ని రోజులు కూడా అది ఫోన్ చేసుకుంటూ, అమ్మ నేను ఇట్లా చేస్తున్నా, అమ్మ నేను అట్లా చేస్తున్నా, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా అంటే లైక్ డ్రై ఫ్రూట్స్ నానేస్తున్నప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ వేసుకోవటం, ఫ్రూట్స్ కట్ చేసేటప్పుడు వీడియో కాల్ తీసుకొని పక్కన పెట్టుకోవటం అనమాట. అంటే అది నేను ఉన్నట్టుగానే ఫీల్ అవుతూ ఇన్ని రోజులు అట్లా పాస్ట్ డేస్ అంతా అట్లా గడిపేసింది అనమాట. సో ఏం చేస్తాం, ఇప్పుడు ఆ రోజులు పోయాయి, ఎందుకంటే నేను సిరి దగ్గరికి వచ్చేసిన కాబట్టి. సో ఈ వీడియోలో ఏంటంటే ఒక రోజంతా కూడా నేను సిరితో ఎట్లా గడుపుతాను, ఏం చేసి పెడతాను దానికి అనేది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. రేపటి గురించి చెప్పాలి అనుకుంటే ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలి కదా, నేనైతే ఎప్పుడైనా అంతే. సో రేపు ఏం ఏం చేయాలి ఏంటి అనేది కొంచెం బిఫోర్ డే ఆలోచించుకుంటా. సో ఈ టిప్ మీకు అందరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటా. నేను ఎప్పటి నుంచో అయినా అంతే, రేపు ఏం చేయాలి అనుకున్నది కొంచెం ముందు రోజు ఆలోచించుకొని ఇప్పుడు ఏం చేస్తానంటే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా నానబెడతాను అనమాట. ఈ రోజుకి అయిపోయింది. సో రేపంతా కూడా నేను సిరితోటి ఎట్లా స్పెండ్ చేస్తా, ఏమేం చేస్తా అనేది కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే చలో. సో ఇదిగోండి, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, చాలా హెల్తీ కదా. నేను చెప్తాను సిరికి అదే, ఫుడ్ మాత్రం టైం ప్రకారంగా తీసుకో, అది కూడా హెల్తీ ఫుడ్ తీసుకో అని చెప్తుంటా. సో నాకన్నా ఎక్కువ డాక్టర్ కాబట్టి దానికి ఇంకా ఎక్కువ తెలుసు, మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకుంటుంది. సో డిన్నర్ అయిపోయిన తర్వాత రోజు డ్యూటీ నాది అనమాట. ఇప్పుడు నేను వచ్చినప్పటి నుంచి బాదం వేస్తున్నా. తర్వాత ఇవి అంజీర్ అయితే నేను అక్కడి నుంచే తీసుకొచ్చిన, ఇక్కడ సరిగ్గా దొరకవు మరి, లేకపోతే ఏదో కాస్ట్లీ అని చెప్పేసి సిరి చెప్తే నేను దాదాపుగా అక్కడి నుంచే పంపిస్తున్నా.
అంజీరం. కాస్ట్లీ ఇండియన్ స్టోర్లో
ఈసారి కూడా పార్సల్లో పంపించిన అనమాట. ఈ ఇప్పుడు నేను నానేసేటివి ఏంటంటే బాదాము, ఈ అంజీరు, ఈ చియా సీడ్స్, ఇవన్నీ కూడా రేపు పొద్దున్నే తినేస్తుంది. యాక్చువల్లీ ఇది కూడా నానేసుకుని తినాలంట సిరి,
నాకు ఇష్టం ఉండదు, మట్టి మట్టి అనిపిస్తుంది నాకు.
అక్రోట్, వాల్నట్.
మ్మ్.
సో అదే అనమాట.
ఇట్లా తినేస్తా. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా డ్రై ఫ్రూట్స్.
అన్నయ్య, వదిన, పునీత్, నేను. బాదం అన్నీ కూడా ఇట్లా ఉంటాయి ఇక్కడ.
ఏమో
కట్ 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 ఇదో ఈ ముక్కులు
ట్రంప్ని అడుగుదాం.
బాదం ఈ ముక్కలన్నీ కట్ చేసి ఉంటాయి.
ఏమో
ఇంకా నానిన తర్వాత మనం పొట్టు తీసి తీసి తినాల్సి వస్తుంది అక్కడ, ఇక్కడ ఇండియాలో. ఇక్కడ ఏంటంటే నానిన తర్వాత రేపొద్దున జస్ట్ ఇట్లా అనగానే టక్కుమని ఊడొచ్చేస్తుంది.
కానీ మట్టి మట్టి ఉంటుంది ఎందుకో నీళ్ళు.
ఎందుకట్లా అసలు ఏంట?
కాస్కోలో ఇవన్నీ బాదాము, పంకిన్ సీడ్స్, చియా సీడ్స్, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కాస్కో బాగుంటాయి ఫ్రెష్గా. సీడ్స్ బాగాలే మంచిగా ఉన్నాయి కదా.
డేట్స్.
డేట్స్ కూడా ఆర్గానిక్.
సో ఈ డే ఇక్కడితో అయిపోతుంది. రేపు పొద్దున్న లేచి yeah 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 good night.
let's continue టుమారోనా? Okay done.
Good morning. Day start అయిపోయింది. డైలీ రొటీన్ వర్క్ ఏంటంటే మా సిరి పొద్దున్నే యోగా క్లాస్లో జాయిన్ అవుతుంది అనమాట. సో ప్రెగ్నెన్సీ రాకముందు నుంచి కూడా ఆమె రొటీన్ వర్క్ ఇదే అనమాట. మంచిగా పొద్దున్నే లేచి యోగా చేసేసి, ఎక్సర్సైజ్ చేసేసి, వాకింగ్ చేసి, సో చాలా గుడ్ హ్యాబిట్స్ ఉండాలండి సిరిలో. <laughs> సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఇంకా తూచా తప్పకుండా అన్నీ పాటిస్తుంది అనమాట బిడ్డ కోసం. మజాకా మరి.
యోగా అయిపోయినాక డ్రై ఫ్రూట్స్ తిన్నా, ఆ తర్వాత వాక్కి వెళ్తా అనమాట. ఆ క్లిప్ తీసుకోలేదు నేను. సో మీన్ వైల్ అమ్మ ఏం చేస్తుందంటే పెసరట్టు ప్రిపేర్ చేస్తుంది.
పెసరట్టు అంటే సిరికి చాలా ఇష్టం. అయితే నేను చేసే పెసరట్టు పద్ధతి ఏంటంటే, పెసర్లు ఒక మూడు గ్లాసులు తీసుకొని ఒక గ్లాసు మినపప్పు, తర్వాత ఒక హాఫ్ గ్లాసు శనగపప్పు వేసి నానబెట్టి రుబ్బుకుంటా అనమాట. అయితే నేను ముందు రోజే నానబెట్టి ఫర్మెంట్ చేసి అదేదో పెద్ద రామాయణం అదేం చెయ్యను. కాకపోతే ఒక గంట ముందు మాత్రం నానబెట్టి మిక్సీ పట్టేస్తా. ఇంకా ఒక్కొక్కసారి అయితే పెసర్లు అప్పటికప్పుడే కూడా నేను మిక్సీ పట్టి గ్రైండ్ చేసేసి వేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. నిజం చెప్పాలంటే ఎక్కువ నానకూడదు పెసర్లు అని అంటారనమాట. అదే పద్ధతిని అలా పాటిస్తున్నా. సో పిండి రుబ్బుకున్న తర్వాత ఇందులోనే నేను అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపి మిక్సీ పట్టేసి ఈ మసాలా కూడా దాంట్లో వేస్తా. దానికి తోటు నా ఫేవరెట్ ఇంగువ ప్లస్ ఉప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసేసి పెసరట్టు చేసేస్తా. అది ఈ పెసరట్టు అంటే సిరికి చాలా ఇష్టం.
యా, సో నాకు దోశలు ఏవైనా బాగా ఇష్టం అనమాట. కానీ నార్మల్ మినపప్పు ఇంకా బియ్యం దోశలు ఏంటంటే కార్బ్స్ ఎక్కువ ఉంటాయని చెప్పి మా డాక్టర్ కొంచెం తగ్గించండి, ఎక్కువ తినొద్దు అని చెప్పి అన్నమాట. సో నాది ఇప్పుడే వాక్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ దోశలు ప్రిపేర్ చేస్తుంది. ఈ పెసరట్టులో నేను నూనె కన్నా నెయ్యి వేసుకొని తింటున్నా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అండ్ హెల్త్ కూడా మంచిది. ప్రెగ్నెన్సీలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండే ఫుడ్ మనకి ఎంత తింటున్నాము అని కాకుండా తిన్న దాంట్లో ఎంత హెల్తీగా తింటున్నాం అనేది చూసుకోండి, అది మంచిది అని చెప్పి అన్నారు. మరీ అట్లా అని చెప్పి ఎక్కువ కూడా తీసుకోవద్దు, మన బాడీకి మన వెయిట్కి ఎంత సఫిషియంటో అంతే తీసుకోవాలి.
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత సిరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆర్ట్ వేస్తుందనమాట. అది ఆల్రెడీ దాని వీడియోలో మీకు చెప్పింది కూడా, చూపించింది కూడా. అప్పుడు కొంచెం కొంచెం అయ్యింది అనమాట. సో ఇప్పుడు ఎట్లా చేస్తుందో చూద్దాం.
సో ఇది యాక్చువల్లీ మొత్తం నేనే వేసిన అనమాట. ఇది plain white colour sheet, canvas sheet actually. ఇదిగోండి ఇక్కడ వెనక కనిపిస్తుందా, ఇట్లుంటుంది వైట్ కలర్ క్యాన్వాస్ షీట్ మొత్తము. దీనిపైన నేను ఫస్ట్ పెన్సిల్తోని స్కెచ్ చేసిన, అవుట్లైన్ మొత్తం వేసిన అనమాట వెంకటేశ్వర స్వామి విగ్రహంని.
ఎట్లా చూసుకుంటా?
ఒక రిఫరెన్స్ పిక్చర్ ఉంది, ఆ రిఫరెన్స్ పిక్చర్ కూడా ఇక్కడ వేస్తా నేను. సో ఆ పిక్చర్ చూస్తూ అన్ని ప్రాపర్ మెజర్మెంట్స్ తీసుకొని లైక్ సిమెట్రికల్గా రావాలి కదా ఇమేజ్ అనేది. సో అంటే వెంకటేశ్వర అంత జ్యువెలరీ ఉంటుంది, ఇక్కడంతా పూలదండలు ఉంటాయి కాబట్టి అన్నీ సిమెట్రికల్గా రావాలని చెప్పి మెజర్మెంట్స్ తీసుకొని లైక్ ప్రాపర్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడ ట్వంటీ సెంటీమీటర్స్ ఉందనుకోండి, టెన్కి డివైడ్ చేసి అట్లా అన్ని ప్రాపర్ లైన్స్ గీసుకొని ఇది వేసిన. ఫస్ట్ టైం నేను కూడా ఇది వేయడము.
ఎట్లా వస్తుందో అని అనుకున్నా, but it turned out really good. నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ ఎప్పుడైనా సెల్ఫ్ అప్రిషియేషన్ ఉండాలి. నేను నాకైతే బాగా నచ్చింది. అండ్ చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అని అంటున్నారు. మీరందరూ కూడా ఇన్స్టాగ్రామ్లో నా స్టోరీస్ చూసి చాలా బాగుంది, అవుట్లైన్ ఎక్కడ తీసుకున్నారు చెప్పండి, మేము కూడా తీసుకొని దానికి పెయింట్ వేస్తామని చెప్పి అంటున్నారు. బట్ అవుట్లైన్ ఎక్కడ నేను తీసుకోలేదు, నేనే వేసిన అన్నమాట మొత్తం. దానిపైనుంచి ఇది బ్లాక్ పెయింట్ వేసిన. యాక్చువల్లీ చెప్పాలంటే ఒక బెస్ట్ ఐడియా ఏంటంటే వైట్ క్యాన్వాస్ షీట్ కాకుండా బ్లాక్ క్యాన్వాస్ షీట్ కూడా దొరుకుతాయి. అది నాకు మొత్తం అవుట్లైన్ వేసినాక చూసా నేను. సో మా హస్బెండ్ మైకిల్స్ అనే కంపెనీకి వర్క్ చేస్తారు, వాళ్ళది స్టోర్ ఉంది. So craft art and craft అన్నమాట వాళ్ళ స్టోర్. సో అక్కడికి వెళ్ళాం మేము ఈ కుందన్స్ అన్ని తెచ్చుకోవడానికి. వెళ్ళినప్పుడు నేను అక్కడ చూసా బ్లాక్ కలర్ క్యాన్వాస్ షీట్స్ దొరుకుతున్నాయి. అరే రే దీనిపైన వేసింటే అయిపోయేది కదా వైట్ కలర్ పెన్సిల్తోనే అనుకున్నా. But okay, that that's okay. అంటే ఇప్పుడు ఇక్కడ ఖాళీ ఖాళీ వైట్ ఉంది కదా, ఇప్పుడు ఇదంతా ఫిల్ చేయాలి. ఫేస్ వేయడానికి నాకు కొంచెం భయం అవుతుంది, అందుకే లాస్ట్ పెట్టుకున్నా ఫేస్. మిగతా అంతా ఇక్కడ అంతా బ్లాక్ క్యాన్వాస్ పెయింట్ వేసిన అనమాట. వేసి అవుట్లైన్ వేసి ఇట్లా మొత్తం అంతా it turned out like this. ఇంకా మొత్తం వర్క్ అవ్వలేదు, చేస్తూ ఉన్నా. సరే అమ్మ వీడియో తీస్తుంది అని
Almost eighty eighty five percent అయిపోయింది.
ఇంకా కొంచెం ఫినిషింగ్ ఉంది. ఫేస్ ముఖ్యంగా ఫేస్ వేస్తేనే కళ. నా ఈ పిక్చర్ చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుందో కమెంట్ చేయండి. నాకు కూడా ఇంకా ఎనర్జీ వస్తుంది, బూస్టప్ వస్తుంది. మొత్తం అయిపోయినాక మళ్ళీ ఒకసారి నేను ఒక వీడియో తీసి పెడతాను.
సిరి ఈ పనిలో ఉండంగానే నేను బయటికి వెళ్ళి వంట స్టార్ట్ చేసిన అనమాట. లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు నేను పాలకూర మెంతికూర వేసి పప్పు చేస్తున్నా. సేమ్ నేను అక్కడ ఇండియాలో మా ఇంట్లో ఎట్లా అయితే చేస్తున్నానో ఇక్కడ కూడా సేమ్ అదే చేస్తున్నా. కాకపోతే అక్కడ నేను గట్టిగా చేస్తుంటే ఇక్కడ కొంచెం లూజ్గా చేస్తున్నా. ఎందుకంటే సిరి అంత ముద్దపప్పు వద్దమ్మా, కొంచెం లూజ్గా చేయను అన్నది. సో లా
అంటే నాకు ఇష్టం ఉండదు చిన్నప్పటి నుంచి కూడా అంతే. బాక్స్లో కూడా ఇట్లా గట్టిగా పప్పు కేక్ లాగా అయితే నచ్చేది కాదనమాట. అందుకే లూజ్ లూజ్ చెయ్యానంట. ఇప్పటికీ అట్లనే అలవాటు, లూజ్ లూజే ఇష్టం నాకు.
<laughs> సో
ఇంకా కొంతమంది ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళు ఏంటంటే ముద్దపప్పు లాగా నచ్చి పప్పు గట్టి చేసుకొని దాంట్లో చారు వేసుకుంటారు.
ఇంకా టమాటా చారు అయిపోయిన తర్వాత ఇప్పుడు కూర నేను ఏం చేస్తున్నా అంటే టమాటా కూర చేస్తున్నా. చాలా రోజులైందమ్మా పన్నీర్ వేసి మంచి టమాటా కూర చెయ్యి అని చెప్పింది సిరి. అయితే టమాటా కూరకి నేను ఫస్టే ఉల్లిపాయలు వేయించుకున్నా అనమాట. ఆ వేయించుకున్న ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత వేసి కలుపుతా. ఎల్లిపాయలు సన్నగా కట్ చేసి ఇది ఈ ప్రాసెస్ ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది.
అంటే మా అమ్మకి ఓపిక ఎక్కువ కాబట్టి బాగుంటుంది.
<laughs>
నేనైతే నార్మల్గా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాక దాంట్లో టమాటా వేసేసి దాంట్లోనే పన్నీర్ వేసేస్తా. అది సింపుల్ వే, ఇట్లా కూడా బాగానే ఉంటుంది మరి.
అంటే ఇక్కడ టమాటాలు ఏందో నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించి అట్లా చేసిన. సో కూర అయిపోయిన తర్వాత లాస్ట్కి పన్నీర్ అంతా తురిమేసి మంచిగా పైన అంతా కూడా ఇట్లా ఒక లేయర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత కలిపేసుకొని తింటే టమాటా పన్నీర్ కూర చాలా చాలా అంటే టేస్టీగా ఉంటుంది.
ఒక ఫైవ్ మినిట్స్.
పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంటుంది.
సో చాలా వీడియోస్ చెప్పడం జరిగింది కదా నేను కీన్వానే తింటున్నా అని చెప్పి. అండ్ నా కోసం కీన్వా, ఇంకా వాళ్ళందరి కోసం వైట్ రైస్. సో ఇది మా అత్తయ్య కడిగి పెట్టినారనమాట. అన్నం ఇంకా కీన్వా రెడీ అయిపోయింది. ఇంకా మా డ్యూటీ ఏంది అని అంటే తీసుకొని తినేయడమే.
ఏం కావాలి మళ్ళీ నీకు? క్యారెట్ వాసన వచ్చిందా? క్యారెట్ తరుగుతుంటే వచ్చి ఇట్లా కూర్చుంటాడు ఇక. దా చలో చలో చలో, ఆకలి అవుతుందా? దాంట్లో నీళ్ళు ఉన్నాయి వదినే, నేను పక్కకి ఎదురా.
ఇక్కడ ఏంటంటే లంచ్ చేసే కన్నా ముందు సిరి క్యారెట్, కీరా, బ్రాకలీ ఇవి తినే అలవాటు ఉందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి అవి కట్ చేసి పక్కన పెట్టేసి బ్రాకలీని మంచిగా నీళ్ళలో కడిగేసి ఉప్పు, మళ్ళీ నీళ్లు కొన్ని అది మునిగేటట్టుగా నీళ్లు వేసి అవెన్లో పెట్టాలన్నమాట. ఈరోజు నేను ఫోర్ మినిట్స్ ఉడికించడానికి పెట్టిన టైమర్.
మా అమ్మ ఇక్కడికి వచ్చినాక అవన్నీ బాగా అలవాటు చేసుకొని మంచిగా వాడుతుంది.
ఫుల్గా నిజంగా చింతపండు కానీ ఇట్లా బ్రాకలీ కానీ మంచిగా అలవాటు అయిపోయింది నాకు. మార్నింగ్ మేమైతే అసలు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అన్నయ్య వదిన నేను. సిరి పెసరట్టు తినింది, ఇప్పుడే ఆకలి లేదు మీరు తినేయండి అమ్మా అని చెప్పింది. అందుకని మేము తినేసినాం ఆల్రెడీ. ఇప్పుడు సిరి కోసం వడ్డిస్తున్నాం. అది తింటూ ఉంటే ఉట్టి కూర్చోవడం ఎందుకని చెప్పేసి ఏదో ఒక పని చేసుకుందామని చెప్పేసి లంగా చినిగిపోయి ఉంటే కుట్టుకుంటున్నా.
ఇక్కడ ఇదో మొత్తం చినిగిపోయింది.
గంతగనం జరిగిందా?
మిషన్లో తమరు దగ్గర మిషన్ మిషన్లో ఒక్కసారి వేసిన వరకు పట్ట పట్ట చినిగిపోయింది.
ఓవర్ యాక్షన్ చేయకు. అంత సీన్ లేదు.
డబల్ స్టిచ్చింగ్ చేయించలేదు, అన్ని మిగతా అన్నీ చేయించినా కానీ ఇది ఎందుకు ఇది మిస్ అయింది, డబల్ స్టిచ్చింగ్ చేయించలేదు. డబల్ స్టిచ్ చేయిస్తేనేమో అంత చినిగిపోతుండే.
డబల్ స్టింగ్ కాదు, డబల్ స్టిచ్చింగ్.
డబల్ స్టిచ్చింగే మేడం, అది చేయించినందుకు ఇది కొంచెం చినిగిపోయింది, మళ్ళీ కుడుతున్నా. పాత రోజులు గుర్తొస్తున్నాయి.
అట్లనే ఉన్నావు అద్దాలు పెట్టుకొని.
చూసా బాగా మా అమ్మ మా అమ్మకి రాలేదు ఇంతవరకు అద్దాలు, నాకు వచ్చినాయి.
అవునా?
నాకు లాంగ్ సైట్ ఉంది, షార్ట్ ఉంది, అంటే చత్వారం ఉంది, లాంగ్ సైట్ కూడా ఉంది. అమ్మమ్మకి లేవు అద్దాలు, ఒక కన్నంతా పాడైంది పాపం. కానీ ఆపరేషన్ చేయించుకోవే అంటే చేయించుకోదు, ధరించి భయపడుతుంది. అయినా మంచిగా కనపడుతుంది. సూది దారం ఎక్కిస్తుంది అమ్మమ్మ తెలుసా. నాకే రా కుడుతుంది మంచిగా.
కుడుతుంది కూడా ఆమె.
వచ్చినప్పుడల్లా ఆమెకు లంగాలు రిపేర్ చేసుకుంటూ కూర్చోమని చెప్తా. ఏదైనా పని చెప్పండి, ఏదైనా పని చెప్పండి అని అంటది అమ్మమ్మ. అందుకని ఏదో ఈ పని చెప్తా. సాధ్యమైనంత వరకు కొనంగానే వెంటనే డబుల్ స్టిచ్చింగ్కి ఇచ్చేస్తా, అయినా కూడా చినిగిపోతాయి.
తీసే అమ్మగారు.
సీరియల్ టైం కనిపించలేదు కలర్.
సిరి లంచ్ చేసిన తర్వాత మంచిగా సీరియల్స్ పెట్టింది చూసుకుంటూ.
నేను పెట్టలేదు, ఆమెనే పెట్టుకుంది. నా పేరేస్తుంది చూడు.
అంటే అమ్మకి టైం పాస్ అని చెప్పి తినంగానే మంచి సీరియల్స్ పెడుతుంది నా కోసం. అంటే నేను అది చూస్తా కాబట్టి మంచి చిల్ అవుదాం అని చెప్పేసి మంచిగా ఐస్ క్రీమ్లు వేసుకొని వచ్చిందనమాట. ఇదేంది చాక్లెట్, ఇంకా
Chocolate chunky chocolate ice cream, ఇంకోటి చంకీ వెనీలా ఐస్ క్రీమ్. ఈ రెండు మా హస్బెండ్ నా కోసమే తీసుకొని వస్తే దాన్ని కలుపుకొని రెండు తింటున్నాం మేమిద్దరం.
ఫుల్ చిల్ అవుతున్నాం అనమాట. ఆ కర్టన్స్ అవన్నీ వేసేస్తే చీకటి అయిపోయింది రూమ్ అంతా. మంచిగా టీవీ సీరియల్ చూసి ఎంజాయ్ చేస్తున్నా.
డిన్నర్ టైం. అమ్మ నా కోసం ఫ్రూట్స్ కట్ చేస్తుంది, నేను వీడియో తీస్తున్నా.
అసలు ఇక్కడ ఆరెంజెస్ అయితే గింజలు ఉండవు, ఏముండవు, చాలా స్వీట్ ఉంటుంది.
రోజు
కట్టమిట్ట పులుపు స్వీట్ నాకైతే చాలా చాలా ఇష్టం. చాలా బాగుంటాయి చిన్న చిన్నగా అసలు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇండియాకి తీసుకొని పోయింది పోయేటప్పుడు.
రెండు బ్యాగులు తీసుకొని పోయినా మా స్నేహితుకి చాలా ఇష్టం అని చెప్పేసి దాది నేను ఇద్దరం తినేసినాం. కివీస్ బాగుంటాయి కానీ పుల్లగా ఉంటాయి, కొంచెం గట్టి గట్టిగా ఉంటాయి.
ఇవేం లేవమ్మా, ఆ గట్టిగా ఉన్న పుల్ల ఉంటాయి, వన్ డే ఆపితే మంచిగా ఉంటాయి.
సో ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి ఇస్తా సిరికి. స్ట్రాబెర్రీస్ స్ట్రాబెర్రీస్ చాలా బాగుంటాయి ఇక్కడ.
స్ట్రాబెర్రీస్ కూడా బాగున్నాయి కదా.
ఇంక ఇది చిన్నగా లాస్ట్ మూమెంట్ అయిపోయే మూమెంట్ వచ్చింది. ఇంత ఇంత పెద్ద పెద్దగా ఉంటాయి స్ట్రాబెర్రీస్, చాలా బాగుంటాయి, కొంచెం పుల్లగా ఉంటాయి. ఇవి బ్లాక్ బెర్రీస్ కూడా చాలా బాగుంటాయి ఫ్రిడ్జ్లో.
బ్లూ బ్లూబెర్రీస్ రోజు తినేది.
అది బ్లాక్ కలర్ ఉంటే బ్లూ ఎందుకంటారేమో.
బ్లాక్ బెర్రీస్ కూడా తెచ్చుకుంటాం ఒకసారి, ఇట్లా గుత్తులు గుత్తులు. బ్లూబెర్రీస్ రోజు తినేవి యూజువల్గా. యాపిల్,
బ్లాక్ పిల్లర్కి వస్తలేదు కాబట్టి ఇట్లా పొట్టు తీసేస్తా. వస్తుంది యాక్చువల్గా, వస్తుంది వస్తుంది.
అయ్యో ఫస్ట్ కొన కట్ చేయి, తప్పు, కొన కట్ చేయి. చూడండి బిడ్డ నేర్పిస్తుంది కూ తల్లికి.
ఇదా
Wow, proud moment.
గుడ్డొచ్చి పిల్లలకి
కట్ చేసుకుంటే చేతి కట్ అవుతుంది.
ఏం కట్టు కాదులే, ఇదే చూడు.
నేను కట్ చేస్తా అని చెప్పిన. ఇదిగో ఫస్ట్ ఏం చేయాలంటే కొంచెం ఇట్లా కట్ చేయాలి, కొనలు తినద్దు, గట్టిగా ఉంటాయి.
కొనలు తినంలే అక్క బాబు, పొట్టు తీయడానికి.
బాబు అక్కని ఇగో ఈ కొనలు తీసేస్తావా? తీసినాక ఇది ఇట్లా పట్టుకొని ఇంగో సింపుల్ అయిపోయా.
నేను ఇన్ని రోజుల నుంచి గోరుతోటి పొట్టు పొట్టు తీసేస్తున్నా, ఎట్లాగో గట్టిగా ఉన్నాయి కదా అని చెప్పేసి.
అర్థమైంది నాకు, అంతే.
వస్తుంది కానీ ఆ పీలర్ ఇంకా నాకు అలవాటు కాలేదే తల్లి.
ఇండియాది నీకు వేరే ఉంది కాబట్టి నీకు అలవాటు. ఇంకా ఇట్లా జస్ట్ ఇట్లా తీయడం అంతే.
అవునవును.
సిరి డిన్నర్ చేసే time seven thirty. So fruits అన్నీ నీట్గా కట్ చేసి తీసుకొచ్చి బౌల్లో ఇస్తున్నా అనమాట.
ఫ్రూట్స్ అన్ని పుల్ల పుల్లగా ఉంటాయి అనమాట. సో కడుపులో ఉంది కాబట్టి పుల్ల పుల్లగా సిరికి ఇష్టం కదా, నేనైతే తినలేకపో.
వీటితో పాటుగా గ్రీక్ యోగట్ కదా సిరి నువ్వు తింటావు?
కివి పుల్లగానే ఉంది, యాపిల్ పుల్లగానే ఉంది, స్ట్రాబెర్రీ ఆల్మోస్ట్ పుల్లగానే ఉంటుంది.
ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ అంటే వెజిటేరియన్స్ కదా, నాన్ వెజ్ తినం కాబట్టి పప్పుల్లో కూరల్లోనే వెతుక్కోవాలి ప్రోటీన్ని.
ఇది ఇదేమంటారు దీన్ని, బ్లూబెర్రీ. బ్లూబెర్రీ బ్లూబెర్రీస్ ఒక్కటి బాగున్నాయి,
సో ఎంత పప్పు తిన్నా కానీ అంత ప్రోటీన్ రాదు. అందుకే నేను ఏం చేస్తా అంటే ఫ్రూట్స్తో పాటు twenty grams Protein content ఉన్న no sugar,
తీసుకోమని Thank you.
Greek yogurt.
తల్లి తిని ముక్క
no added sugar Greek yogurt తింటా అనమాట డిన్నర్లో. That way నా స్టమక్ అనేది హెవీ హెవీ అవుతుంది అట్లా.
రెండు ఉన్నాయి.
అది.
డిన్నర్ అయిపోయిన తర్వాత వాక్కి బయలుదేరినాం అనమాట. నేను వెళ్తున్నా వాక్కి అని చెప్పి నాతో పాటు తోడుగా వీళ్ళందరూ కూడా వస్తారు నాతోని, మా అత్తయ్య, మామయ్య, ఇంకా అమ్మ. సో మా అత్తయ్య, మామయ్య, అమ్మ వాళ్ళు కూడా వాక్ చేస్తారు నాతో పాటు. ఒక్కదాన్ని పంపడం ఎందుకు అని చెప్పి వాళ్ళు వస్తారు. అట్ the same time వాళ్ళది కూడా వాక్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు నేను థర్డ్ ట్రైమిస్టర్లో ఉన్నా కాబట్టి, అంటే లైక్ నైన్త్ మంత్లో ఉన్నా కదా, సో కంపల్సరీ రెండు సార్లు చేయాలి వర్కౌట్స్ కానీ వాక్ కానీ అని చెప్పిర్రు మా ఫిట్నెస్ ట్రైనర్ కానీ డాక్టర్ కానీ. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అని అంటే స్టెప్పర్ వాక్ అని చెప్పి ఒకటి ఉంటుందంట ఎక్సర్సైజ్. ఇట్లా మెట్లు ఎక్కి దిగాలి. సో ఒకటే మెట్టు పైన టూ లెగ్స్ పెట్టాలన్నమాట. ఇట్లా ఒకటి ఒకటి లెగ్ పెడుతూ అట్లా కాదు, ఒకదానిపైన రెండు పెట్టి ఎక్కి దిగాలి. అదొక exercise exercise duck walk, squats, ఇంకా వాకింగ్, ఇవన్నీ కంపల్సరీ పొద్దున సాయంత్రం చేస్తే మంచిది అని చెప్పి చెప్పిండ్రు. సో ఇది నేను ఫ్యూచర్లో నార్మల్ డెలివరీ అవుతుంది ఇవన్నీ చేస్తే అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పను. ఎందుకు చేస్తున్నానంటే నేను యాక్టివ్గా ఉండడానికి అండ్ ఆల్సో లోపల నా బేబీ కూడా యాక్టివ్గా ఉండడానికి చేస్తున్నా. ఫ్యూచర్లో ఏదైనా కానీ సీ సెక్షన్ అయినా కానీ I'm ready to accept. మైండ్లో ఒకటి ఫిక్స్ అవ్వలేదన్నమాట. ఏదైనా అయినా కానీ ఫ్లెక్సిబుల్గా ఉండేలాగానే చూసుకుంటున్నా.
ఇక్కడే జిమ్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసినాము. సిరి ఇంకా అన్నయ్య థ్రెడ్మిల్ చేస్తున్నారు, మేమేమో సైడ్కి వాకింగ్ చేస్తున్నాము. నాకు సైడ్గా పెయిన్ వల్ల నేను థ్రెడ్మిల్ చెయ్యను అనమాట. సో అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు ఇంకా డిన్నర్. అయితే పొద్దున చేసిన పెసరట్టు పిండి ఉండింది, కానీ నిన్ననే మేము వేరే దోశలు పోసుకొని తిన్నామన్నమాట. దోశ అంటే బోర్ వచ్చిందని చెప్పేసి మేము ఈరోజు బొరుగులు ఉగ్గాని చేసుకుంటున్నాము. అసలు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి బొరుగులు ఉగ్గాని చేసుకోలేదు, అది చేసుకుందాం వదినా అని అనుకొని బొరుగులు ఉగ్గాని చేస్తున్నాం. ఇక్కడ బొరుగులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి తెలుసా, మన దగ్గర కొంచెం నల్ల నల్లగా మట్టి మట్టి వస్తాయి కదా, ఇక్కడ చాలా బాగుండే. ఈ బొరుగులు ఉగ్గానిలో పుట్నాలు కొంచెం మిక్సీలో గ్రైండ్ చేసేసి చల్లుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సో యాక్చువల్లీ నా డిన్నర్ అయిపోయినాక వాక్ వచ్చినాం. మళ్ళీ ఇంటికి వెళ్ళి వీళ్ళ డిన్నర్ అయిపోయిన తర్వాత మేము ఇట్లా కిందికి వచ్చినాం అనమాట. ఈరోజు వెదర్ చాలా బాగుంది.
చాలా బాగుంది వెదర్ అయితే.
సో ఇక్కడ పూల్ దగ్గర కూర్చుందాము కాసేపు అని చెప్పి రావడం జరిగింది.
ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. ఆ వాటర్ని చూస్తూ చాలా టైం పాస్.
<chuckles> నాకు కాళ్ళు అట్లా పూల్లో వదిలి కూర్చోవడం చాలా ఇష్టం.
ఇంకేం కూర్చో అయితే ఇప్పుడు.
<chuckles> అదే చెప్పిన మా అమ్మకి, కూర్చుందాం కూర్చుందాం అంటే నేను కూర్చోను నువ్వు కూర్చో కావాలంటే అని చెప్పింది.
నేను కూర్చో, నాకు చలి పెడుతుంది కొంచెం. చల్లగా ఉంది గాలి, కాకపోతే కాళ్ళు చల్లగా దాంట్లో పెట్టుకొని అంత వేడైతే ఏం లేదు.
<chuckles> సో
ఇక్కడ ఉండే వాళ్ళకి ఇది వేడి.
బాగుంది ప్లెజెంట్గా వెదర్.
చాలా రిలాక్సింగ్గా ఉంది. ఇట్లా పడుకుంటే హాయిగా అట్లా ఆకాశం చూసుకుంటూ నీళ్ళని చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. స్కై కూడా అంత ప్రశాంతంగా ఉంది అసలు. అక్కడ ఒక్క చోట నక్షత్రం ఉంది. <laughs> చుక్కలే కనిపిస్తున్నాయా?
ఫోన్లో అసలుకే కనిపిస్తుంది. ఆ, కనిపిస్తుంది.
ఇంకా సమ్మర్ స్టార్ట్ కాలేదు ఇక్కడ. సమ్మర్ స్టార్ట్ అయితే అందరు స్విమ్మింగ్ చేస్తారు ఈ టైంలో.
ఈ టైం తక్కువనే, మధ్యాహ్నమే ఎక్కువ వేస్తారు.
మధ్యాహ్నం చేస్తారా ఎక్కువ?
మ్మ్.
ఏమో పోయినసారి ఈ టైంకి వస్తే కూడా మీరు స్విమ్ చేస్తూనే ఉండరు.
కొంతమంది ఇట్లా నిద్ర మంచిగా వస్తుంది.
సో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి స్విమ్ చేసిపోయి పడుకుంటారు ఇక హాయిగా. సో ఇదండి ఈరోజు పొద్దున్నుంచి, యాక్చువల్గా రాత్రి నుంచి స్టార్ట్ అయింది. సో ఈ ఈరోజు ఇలా గడిచిపోయింది అనమాట. నేను సిరి కోసం ఏమేం చేశాను, నా కోసం ఏమేం చేసుకున్నాను, మేము ఎట్లా టైం పాస్ చేసినా ఇక్కడ. యాక్చువల్గా నేను రోజంతా కూడా దాంతో సంతోషంగా హ్యాపీగానే ఉంటున్నాను, దాని దాన్ని కూడా హ్యాపీగా ఉంచుతున్నాను. కానీ ఏదో ఒకటి లోటు.
మా నాన్నని మిస్ అవుతుంది.
ఫ్యామిలీ, ఎస్, నా ఫ్యామిలీ అంతా అక్కడ ఇండియాలో. ఇప్పుడు సిరితో నేను ఉన్నాను, కానీ అదొక వెలితి అనేది నాకు బాగా కనపడుతుంది. సరే ఏం చేస్తాం ఇంకా, వీళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి తప్పదు. సో ఇలా <laughs> తొందరగానే వస్తారు.
సూన్ వస్తాడులే నాన్న.
సెలవు పెట్టుకుంటున్నారు పాపం సిరి కోసము. ఇక్కడ ఈ సిచ్యుయేషన్ ఇట్లా ఉంది కాబట్టి ఒక వన్ మంత్ సెలవు పెట్టుకుంటున్నారు. లాస్ ఆఫ్ పేలో వచ్చేస్తున్నారు. సో ఇయర్లీ వెయిటింగ్ అనమాట. మా ఆయన వస్తారు. ఆ తర్వాత పిల్లలందరూ కూడా అక్కడ ఉన్నారు కదా, ఫ్యామిలీ అందరినీ మిస్ అయిపోతున్నా, అదొకటి వెలితి కనబడుతుంది. సరే, సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.